వెల్కమ్ టు స్టార్ నైన్ న్యూస్ శ్రీ త్రివేణి పాఠశాల ఫ్రీ ప్రైమరీ విద్యార్థులు ఎడ్యూఫెస్ట్ వైబ్స్ రెండు వేల ఇరవై నాలుగును ఘనంగా న్యూ హరిజన్ బ్లాక్లో నిర్వహించారు ఎడ్యూఫెస్ట్ వైబ్స్ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీకి చెందిన హేమా ఠాగూర్ మరియు కళ్యాణ్ శర్మ స్కూల్ డైరెక్టర్ మరియు కరస్పాండెంట్ గోవర్ధన్ రెడ్డి పాల్గొన్నారు చిన్నారి విద్యార్థిని విద్యార్థులు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో నేర్చుకున్న నూట తొంభై తొమ్మిది పైగా పాఠశాలలను కళ్ళక కట్టినట్లుగా మెడల్స్ రూపంలో డ్రామా రూపంలో నృత్య ప్రదర్శనలో తల్లిదండ్రులను ఉపాధ్యాయులను ఆకట్టుకున్నాయి అలాగే అనంతరం ప్రతిభ కనబరిచిన విద్యార్థిని విద్యార్థులకు స్కూల్ డైరెక్టర్ గోవర్ధన్ రెడ్డి కళ్యాణ్ శర్మ హేమా ఛాగురాత్బర్లో ప్రథమ ద్వితీయ తృతీయ బహుమతులు అందజేశారు ఈ కార్యక్రమం పాఠశాల ప్రిన్సిపల్ శారదాం ప్రీ ప్రైమరీ ఇంచా మాధురి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు Dr. Hema from Oxford University Press as professional development manager. Today, Triveni Schools, Sri Triveni School, has invited me as a chief guest. Uh, Mr. Govardhan Reddy has um, invited me, and I'm feeling so glad to be here. I also have to thank Dr. Sharma Garu. And um, uh, last year, vachanu and this year, I'm feeling so vibrant here. The parents' participation. And the in the beautiful uh, dressing, dancing, and uh, I see their I've seen their projects. Our projects were so a interesting. Involved uh, um, And the best part that I really liked is children are so enthusiastic to speak up, and they were so fluent. Um, they have done lovely projects. Uh, of course, it was all based on the holistic development when we say holistic development it talks about the 360 degree which is also talking about uh, aesthetic development it is talking about uh, cultural development it is talking about the literacy and the numeracy development beyond that the best part that i felt these children are also equipped with 21st century skills uh, whether the communication or when i see their collaborative working or the collaboration of dancing and all these things and about the thinking skills i felt so creative about them uh, all the students uh, projects especially uh, a small nursery baby presenting that uh, self introduction in a beautiful album format uh, amazing that is and uh, um, to other schools, how unique is this? and i feel uh, this school has given a lo lot of platform to the students, and thanks to the Oxford curriculum, Oxford Advantage curriculum, that has uh, a regular developmental program, not only with the teachers, but they come and monitor also the uh, students' development. And I think that is reflective in this today's uh, event. శ్రీ త్రివేణి స్కూల్ చంపాపేట్ సగర్వంగా సమర్పిస్తున్నటువంటి నేటి ముఖ్యమైనటువంటి ఈవెంట్ ఎజ్ ఫెస్ట్ ఫోర్లో ఇంతమంది పేరెంట్స్ భాగం పంచుకున్నందుకు నిజంగా మేము గర్వపడుతున్నాము ఎందుకంటే దీనివల్ల మాకు తెలుస్తుంది ఏంటంటే పేరెంట్స్కి మా పైన ఎంతో నమ్మకము అలాగే మేము సరైన విద్యను అందిస్తామన్నటువంటి నమ్మకం వాళ్ళలో ఉంది అందుకే వాళ్ళు మేము నిర్వహించేటువంటి ప్రతి కార్యక్రమంలో పాల్గొంటున్నారు ఈరోజు ఎంతో అంటే ముక్కోటి ఏకాదశి అయినప్పటికీ కూడా ఇంతమంది వర్కింగ్ డే మళ్ళీ ఇంతమంది వచ్చి బాగా ఈ ఈ ఈవెంట్లో పార్టిసిపేట్ చేయడం అనేది నిజంగా మా బాధ్యతను మరింత పెంచుతుంది అందులో నిజం ముఖ్యంగా ఏంటంటే నేను ఐ ఫీల్ వెరీ ప్రౌడ్ మా టీచర్సు ఇంత చిన్న కిడ్స్ని ఈ విధంగా ప్రిపేర్ చేశారంటే నిజంగా నేను కూడా నమ్మలేకపోతున్నాను సో దీని వెనుక ఎంతో కృషి ఉంది వాళ్ళ కృషి ముఖ్యంగా అకాడమిక్ కోఆర్డినేటర్ అనుకోండి ప్రిన్సిపల్ వీళ్ళందరూ కూడా దీనికి తోడు పేరెంట్స్ సహకారము వాళ్ళని ఎందుకంటే చిన్నపిల్లల్ని ఇలాంటి పెద్ద అంటే డయాజ్లో వాళ్ళని ప్రజెంట్ చేసి సొంతంగా ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది మామూలు విషయం కాదు సో ఇట్లాంటి ఈ విధంగా ప్రతి కార్యక్రమంలో పాల్గొంటే డెఫినెట్గా పేరెంట్స్ మేము నిజంగా కూడా మరింత ఉత్సాహంతో కార్యక్రమాలు నిర్వహించడానికి ముందుంటామనే అంటే కాన్ఫిడెన్స్ని అలాగే ప్రామిస్ నేను పేరెంట్స్కి ఇవ్వదలుచుకున్నాను కాలంలో విద్యార్థులు ఏంటంటే చదువుతో పాటు అన్ని రంగాల్లో స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి ముఖ్యంగా కమ్యూనికేషన్ స్కిల్స్ అనుకోండి ఇంకా ఆర్గనైజింగ్ స్కిల్స్ అనుకోండి లీడర్షిప్ స్కిల్స్ అంటే భయం లేకుండా అంటే వాళ్ళు వాళ్ళకు వాళ్ళు ఏదైతే అనుకుంటారో దాన్ని ఎలాంటి భయం లే నిర్భయంగా చెప్పగలగాలి అలా అలాంటప్పుడే ఏంటంటే ఈ ప్రపంచంలో ఇప్పుడున్నటువంటి పోటీ ప్రపంచంలో వాళ్ళు మంచిగా రాణించగలుగుతారు అందులో ఇది టెక్నాలజీ యుగం అందుకే మేము పిల్లల్లో ఈ లాజిక్ లాజికల్ స్కిల్స్ని బాగా డెవలప్ చేస్తున్నాము అందుకనే ఏంటంటే మ్యాథమెటిక్స్ ప్రోగ్రామ్స్ నిర్వహించడము ఎబాకస్ లాంటి లైక్ ట్రైనింగ్ ఇవ్వడము అలాగే కోడింగ్ క్లాసెస్ నిర్వహించడం ఇవన్నీ చేస్తున్నాము సో విద్యార్థులు ఏంటంటే అన్ని రంగాల్లో అంటే స్పోర్ట్స్ తర్వాత విద్యార్థులు యా పదవ తరగతి విద్యార్థులు చాలా అంటే రాబోయే టూ మంత్స్ టైం ఉంది సుమారుగా ఈ టూ మంత్స్లో వాళ్ళు టైం వేస్ట్ చేయకుండా వాళ్ళు మంచి అంటే ఫోకస్డ్గా ప్రిపేర్ అయితే డెఫినెట్గా వాళ్ళు మంచి స్కోర్ సాధించగలరు మా స్కూల్లోనైతే మాకు ఎగ్జామ్స్ గురించి ఏం భయం లేదు ఎందుకంటే మా మా స్కూల్ స్టూడెంట్స్ ఆల్రెడీ